Yeah. Bring you up. Yeah, come on.
Hello friends, welcome to manaminitruckvlogs. ఈరోజు అయితే డే 2, మనం రెండో లోడింగ్కి అయితే వెళ్తున్నాం. ప్రస్తుతం మొన్న అయితే మనం లోడింగ్ చేసుకుని కొమరవరం వెళ్ళి దింపేసాం కదా. ఈరోజు అయితే మళ్ళీ మనం లోడింగ్కి వెళ్తున్నాం. లోడింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఏ ఊరు వస్తుందో చెప్తారనమాట. మనమైతే లోడింగ్ పాయింట్కి వచ్చేసాం. మన బండి అయితే ఆల్రెడీ లోడింగ్ అవుతుంది ఇప్పుడు. ధాన్యం అయితే కళ్ళల్లో ఆరబెట్టేశారు ఆల్రెడీ, అంటే చేలో ఆరబెట్టారనమాట. ఇప్పుడు మనకి ఆరబెట్టిన ధాన్యాన్ని మళ్ళీ బస్తాల్లో పెట్టి మనకి లోడింగ్ చేస్తారు. మనకైతే మన బండి ఆల్రెడీ సగం లోడింగ్ అయిపోయింది. మన బండి అయితే లోడింగ్ అయిపోయింది. మనకి వచ్చి కృష్ణయ్యపాలెం రైస్ మిల్కి వచ్చింది. మనం కృష్ణయ్యపాలెం రైస్ మిల్కి వచ్చి కాటా ఎక్కించాము. అదే కాటా అని చెప్పాను కదా నిన్న. కాటాకి అయితే ఎక్కించిన తర్వాత మనం అయితే గోడంలో పెట్టేసాం బండి. వీళ్ళైతే చాలా స్పీడ్గా తిప్పుతున్నారు కన్వేయర్ మీద.
మన బండి అయితే మొత్తానికి అన్లోడ్ అయిపోయింది. మన బండి వెనకాల ఇంకా చాలా బళ్ళు అయితే ఉన్నాయి. ఇది ఒక బండి వెనకాల ఇంకో రెండు బళ్ళు ఉన్నాయి. దీని తర్వాత మన ఊరు నుంచి వచ్చిన బండి ఇంకోటి ఉంది, బడా దోస్తు, అది మనోడిదే. ఈ లోపు అది కూడా బడా దోస్తు వచ్చేసింది, కాటెక్కేస్తున్నారు అనమాట ఇప్పుడు ఆ బడా దోస్తు. మన బండి అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. ప్రస్తుతం అయితే మన యశ్వంత్ బాబు అయితే బండి బయట తీసాడు. అది ఇంతకు బడా దోస్తు తీసుకొచ్చాడు కదా మనోడు. బండి అయితే బయటకు వేసుకొస్తున్నాడు. మళ్ళీ ఇందాక మనం ఫుల్ బండి కాటా వేసాం కదా, ఇప్పుడు వెళ్ళాడు మళ్ళీ ఎంటీ కాటా వేయించుకుని మళ్ళీ మన ఆన్లైన్ జీపీఎస్ ట్రాకింగ్ అయితే జరిగిద్ది. ఆ జీపీఎస్ ఆన్లైన్ చేయించుకుని మళ్ళీ అయితే మనం వెళ్ళిపోవడమే. ఆ జీపీఎస్ ఆన్లైన్ అయ్యేదాకా మనం అయితే ఇక్కడ వేచి టైం పడుద్ది మనకి ఇంకా హాఫ్ అన్ అవర్. అప్పుడు దాకా.